హలో, వస్తున్నా. హారం కొంటే వడ్డానం ఫ్రీ, బంగారం. అవును, ఏంటి ఇది నిజమా అనుకుంటున్నారా? మరి దీనికి సంబంధించిన ఫుల్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. ముకుంద జ్యువెలర్స్ ఖమ్మం. అర్ధరాత్రి సడన్గా వీళ్ళు హైదరాబాద్ నుంచి రావడం ఏంటి? ఒకసారి తీద్దాం. ఏంటి సడన్గా వచ్చారండి? సడన్గా వచ్చి ఏంటి సర్ప్రైజ్ ఏంటి అర్ధరాత్రి పూట? నిన్న నేను మాతో పాటే రావచ్చు కదా, ఏమైంది? భయం వేస్తుంది నాకు. ఏమైంది చెప్పండి, ఏమైంది? ఏంటి సడన్గా వచ్చారేంటి?
రేపు షూట్.
అదేం సర్ప్రైజ్ అర్ధరాత్రి? టెన్షన్ అయిపోయింది నాకు.
గేట్ కదా ఇంట్లో.
అమ్మదా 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 అవే అమ్మదా
అన్ని పడుకుందా?
తల్లులు పడుకోవడమా? అసలు 2 అవుతుంది, మెసులుతూనే ఉంది, మెసులుతూనే ఉంది. డ్రైవింగ్ వచ్చింది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు నా కార్ తీసుకుని వెళ్ళడం అది సమంజసమా? కనీసం నాకు చెప్పాలని తెలీదా మీకు?
అసలు చెప్పడాలు లేవు, రావటాలన్నీ.
ఎందుకు చెప్పరు? ఏంటి సడన్గా
సర్ప్రైజ్.
అంత సీన్ లేదు, నాకు తెలుసు, కంగారు పెట్టకండి.
తెలుసా మీకు?
బాబోయ్, నాకు తెలియకుండా నా ఫ్యామిలీ వచ్చేస్తుందా?
ఆర్కే రెండు రోజులు ఆడ 2 రోజులు ఈడ.
సార్ రేపు
టైం షెడ్యూల్ చేంజా?
ఆహా లేదు, సేమ్. నేను రెడీ, మీరే
నాదేం లేదు.
మీకు అప్పుడు ఎట్లా లేస్తారు కదా.
ఆ,
షాయిన్కి చెప్పాను నేను మామిడికాయలు గురించి.
ఇది తేలేదా?
లేవు వచ్చినప్పుడు నాలుగే నాలుగు కాయలు నాన్న నేను వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి మాట్లాడుకుంటూ వచ్చా. మళ్ళీ అమ్మటే 10
ఎన్ని కావాలి మీకు సైజు?
ఈ సైజ్ సరిపోతాయి.
ఏంటన్నా నా పరిస్థితి ఆర్కేలు తిరగబోతుంది.
ఇప్పుడు నువ్వు తిరుగుతున్నావు, మరి చిన్నప్పుడు 8 సంవత్సరాలు నేను తిరిగినప్పుడు
అదే.
అది వేరు, అది ఖమ్మంలోనే ఫిక్స్ అయిపోయి ఉన్నాం కాబట్టి.
ఎప్పుడు అంటే ఖమ్మంలో ఫిక్స్ అయినప్పుడు నేను పొయ్యి రాలే వచ్చాను, పొయ్యి వచ్చేవాడిని యోధాన్ని ఎత్తుకొని, మరి ఎత్తుకొని వచ్చేవాడిని యోధాన్ని.
ఎన్ని సంవత్సరాల క్రితం?
3 years.
ఎన్ని సంవత్సరాల క్రితం?
3 years. AC వచ్చింది, ఏసీ మన ఇంట్లో మళ్ళీ క్లీన్ చేశారా?
అవును, క్లీన్ చేసి వేసా, వేడిగా ఉంది సార్ లోపల, అందుకే ఆనందం
వేడి, అవును, మధ్యాహ్నం వేడి ఉంది ఇవాళ బాగా.
డోర్స్
మెసులుతా ఉంది, మెసులుతా ఉంది ఊరికే. అసలు
వీటికి మెస్ డోర్లు ఉన్నాయి కదా, ఇవి తీసుకుంటే రూమ్ చల్లగా అయ్యేది.
అవును, అయిద్ది నిజమే, వాస్తవం.
అవును, జలుబులు ఉన్నాయి కదా మళ్ళీ అది.
ఆనందం ఇందాక పడుకోలే.
అవునా?
ఈ గాలికి చల్లకి జలుబు వస్తుంది.
చల్లకి అవును, ఇప్పుడు బాగా వస్తుంది.
వేస్తా అదే
ఎన్ని పూలు పూసాయి? గులాబీ పూలు ఎవరికైనా
రేపు కోయేది, రేపు మాకు షూట్ ఉంది ఇక్కడ.
చెట్టు నిండా మొక్కలు వేసాయి, అన్నీ పూసాయి కదా.
సరే పోండి పోండి, అన్నం తిని పోండి.
తినలేదు.
అన్నం తినొచ్చే వచ్చాం.
తినొచ్చారన్నారుగా.
కొంచెం కొంచెమే తిన్నారండి. ఎప్పుడైతే నిన్న నేను చేసి వచ్చిన, మొన్న నిన్న మన వచ్చింది.
అంత అన్నం ఉంటానండి, అది మధ్యాహ్నం తిన్నాం ఇందాక.
నిన్న ఉదయం చేసి వచ్చి ఆ కూర గట్టిగా దోసకాయ టమాటా పాడవకుండా ఉండడం కోసమని.
చూసాం మేము.
అదే కూర 2 రోజులు తిన్నారంట.
పొట్టుతోటి పొట్టుతోటి చేశారు.
2 రోజులు తిన్నారంట. బాగుంటుంది విలేజ్ స్టైల్లో శుభ్రంగా కడిగి చేశాను అనమాట.
పొట్టు దోసకాయ. పడుకోండి మరి, బాయ్.
బాయ్ అండి. వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నా, ఇంక నిద్రపోలే ఇంకా. రేపు తొందరగా వచ్చేసేయండి.
ఆయనేగా మామిడికాయలు ఎతకాలి మరి. ఈ మార్కెట్లో ఉంటే ఉండవు, పెద్ద మార్కెట్ పోవాలి.
మామిడికాయలు అన్ని చోట్ల ఉన్నాయి. అక్కడ అయిపోయాయంట, పొద్దున వస్తాయంట కాలువటి కాడ.
అది ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి వెళ్ళాలి.
ఇంటికి కరెక్ట్.
ఇంటిగ్రేటెడ్
ఓకే, ఏ గ్రేటెడ్కి వెళ్ళండి. ఏ అటెందుకు నైట్ ముట్టుకో, చెట్లు
ఇంటిగ్రేటెడ్
అక్కడ దాని మీదే ఉంది చూడు, గులాబీ పువ్వు మీద అది బ్యాలెన్స్
నిద్రపోతాయి. మరి అవును, దాన్నే ముట్టుకోపోయినా ఇప్పుడు నువ్వు చూడు, తొండ ఉంది అది ముట్టుకోపోయినా
అది ఉంది, దానికి అది ఉంది.
తొండుంది.
చూడు. అసలు ముట్టుకోకూడదు నైట్ పూట.
బాగా అమ్మ చాలా బాగా వచ్చినాయి పువ్వులు, కోతులు రాలేదు.
అబ్బా రాలిపోయింది కూడా.
ఆల్రెడీ అది పువ్వు బాగా ఇచ్చిపోయింది.
ముట్టుకోవద్దు నైట్ పూట. చూడు తొండ కొద్దిగా అయితే తొండను ముట్టుకునేది మా ఆవిడ చూడండి, ఇగో అక్కడే పోయి చేయబెట్టింది.
తొండకు బ్యాలెన్స్ అది గులాబీ పువ్వు మీద బ్యాలెన్స్ అవ్వలేదు, బ్యాలెన్స్ ఆఫ్ చేసింది.
ఏమంది తొండ మంచిదే, అదే మంచిదే మనకి, వాటి వల్ల మంచిదే, మరక మంచిదే.
అవి పురుగులు తింటాయి సార్. అదే
అమ్మో, మా ఇల్లు వదిలిపెట్టే రోజు వెళ్ళాలి మళ్ళీ. ఇంకా తప్పట్లేదు, ఇక ఎండాకాలం జంపు.
మళ్ళీ 15
మాట్లాడుకుంటే సొంతలు కట్టుకొని దేశ దేశాలు తిరుగుతున్నారు బాబు, ట్రాన్స్ఫర్లు అయ్యి పావా ఒక్కొక్కళ్ళు ఇక్కడ ఇల్లులు కట్టుకొని. మన శేష జీవితం ఇక్కడే గడుపుదాం జానకి.
చేసి జీవి
బండి తీసుకెళ్ళరా?
తీసుకెళ్ళనా?
కారు మీద బండి ఇప్పుడు అటలా బేసిక్గా ఆ ఉద్దేశంతో తీసుకొచ్చా నేను.
సరే, నేను ఆ ఉద్దేశంతో ఇట్లా అనుకున్నా.
ఇంక రేపు ఎలాగో వస్తావన్నీ అప్పుడు తీసుకొచ్చి పెడితే ఇంకా బయట చల్లగా ఉంది, చిన్నగా వెళ్ళండి జాగ్రత్త.
ఇంక అంతేలే, డౌట్ ఏముంది.
మన
ఇంకా అన్ని బెడ్షీట్లు తెమ్మంటే ఈ రెండే తెచ్చాను.
నువ్వేం మూడే చెప్పావంటే ఇంక రెండు ఒక దాంట్లో ఉంది నా బ్యాగ్లో.
శుభరాత్రి.
Bye sir. యోధన అన్నం తిన మనం.
బాయ్ అన్నయ్య, జాగ్రత్త.
నువ్వు చెప్పినా నాకేం నిద్రపడలే, పడుకోను నేను కూడా.
నీ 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 ఏజ్ వచ్చేసరికి ఓపిక వస్తూ ఉంటుంది నాకు అర్థమైందని.
ఏ పో అమ్మా, పో పో లోపల. ఏంటి మీరు పడుకోలేదా
నిద్రపట్ల.
అసలు? నేను కూడా నిద్రపోలే, నేను మళ్ళీ ఫోన్ వస్తుందో ఏమో అని చెప్పేసి.
అవును, ఏదైనా ఉందంటే మళ్ళీ నిద్రపట్టదు. శుభరాత్రి.
బాయ్.
నాకు ఒక్క డ్రైవింగ్ రాకపోవడం వల్ల నా కారు నా దగ్గర తప్ప అన్ని చోట్ల ఉంటుంది. మధు దగ్గరే ఉండేది. ఇప్పుడు వెంకట్ గారు వస్తున్నారు కదా, వెంకట్ దగ్గర ప్రజెంట్ ఈరోజు వాళ్ళ దగ్గరే ఉంటుంది. రేపు మన ఇంటికి వచ్చేస్తుంది మన కారు. సో అదనమాట. మమ్మీ మమ్మీ బజ్జున్నవేంటి దా? మమ్మీ ఎగ్గు కర్రీ చేసా, ఎగ్గు పులుసు కొంచెం తిందురా అమ్మా. ఏం తిన్నావు?
కర్డ్ రైస్ తిన్నా.
మధ్యలో తినిపించొద్దని చెప్పా కదా,
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందన్నా తినిపించద్దు.
వదా వదా.
ఎట్లా కొంచెం తిని పడుకుంటుంది ఇంకా.
కొంచెం
వద్దా అమ్మా? సరే పడుకో.
కొంచెం తినేది ఎగ్ పులుసు తినేసి పడుకుంటుంది.
మీకోసం అని చెప్పేసి నేను ఎగ్ పులుసు చేసా. రైస్ ఉండే.
మీరు తిన్నారా?
తిన్నా. ఈటింగ్ ఫుడ్ చేసా. ఎగ్ కర్రీ వండుకున్నా, రైస్.